సంక్రాంతి పండుగలో చాలా మంది బంధువులు ఇంటికి వచ్చిపోతుంటారు. ఈ డోన్కి మాత్రం మాకు నిజంగంటే మా ఇంటి సభ్యులంతా మాకు వచ్చి సంక్రాంతి పండుగని మంచిగా సెలబ్రేట్ చేసినట్టు అయిపోయింది ఈ సంక్రాంతిలో మాకి. ఒకసారి ఆత్మీయ సమ్మేళనం అని చెప్పినప్పుడు, ఏదైనా ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, అందులో పోయి పాల్గొంటే చాలు, ఒక ఉత్సాహం వస్తుంది. మన వెనక కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అని ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళకు ఒక ధైర్యం వస్తుంది. కాబట్టి ఈరోజు నేను కూడా చెప్తున్నాను, ఎక్కడ ఏ సమ్మేళనం పెట్టినా కూడా నా వంతు కృషిగా నేను ముందుంటానని ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను.
Valmiki న్యాయవాదుల సంక్షేమం కొరకు మరియు మా Valmiki జాతి కొరకు ఈరోజు ఇక్కడ సమావేశం జరపడం చాలా హర్షదాయకము. ఈ డోన్ బార్ అసోసియేషన్ తరఫున మా Valmiki న్యాయవాదులందరూ కూడా మరి మా కర్నూలు న్యాయవాదులు, ఆదోని న్యాయవాదులు, Valmiki న్యాయవాదులు, అదేవిధంగా పత్తికొండ, మరి ఆలూరు, మరి నందికొట్కూరు, మరి ఆళ్ళగడ్డ, నంద్యాల, గుత్తి, వీళ్ళ ఈ అందరు కలిసి న్యాయవాదులు ఇక్కడ సమావేశమయ్యి మా యొక్క Valmiki చిరకాల కోరికైన Valmiki కులాన్ని మరి ఎస్టీ జాబితాలు చేర్చాలని చెప్పి చాలా కృషి చేసిన మా నాయకులందరూ కూడా స్వర్గస్థులైనారు. కానీ ఈనాటికి కూడా ఇది మా ఆశయం నెరవేరలేదు. కానీ మేము న్యాయవాదులమంతా, Valmiki న్యాయవాదులం అంతా ఓ సంఘంగా సంఘటితంగా ఏర్పడి మా యొక్క కోరిక సాధించుకొని సాధించడానికి కృషి చేస్తున్నాము. ఈ ఈ విషయము స్టేట్ లెవెల్లో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లెవెల్లో కూడా మేము అందరికీ కనువిప్పు కలిగించి మా మా యొక్క Valmiki సంఘాలను ఐకమత్యంగా చేసి ఈ మా యొక్క ఆశయ సాధనకు కృషి చేస్తాము. కాబట్టి మా Valmiki సంక్షేమం మొదటి నుంచి కూడా వెనుకబడిపోయింది. ఏ రాజకీయ నాయకులు కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా, ఎవరు కూడా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మా యొక్క ఆశయాలను నెరవేరుస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ మాకు అన్యాయం చేసినారు. కానీ ఇప్పుడు ఉన్న ఈ గవర్నమెంట్, చంద్రబాబు Naidu గవర్నమెంట్ అంటే తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కూడా బీసీలకు ప్రాముఖ్యత ఇస్తూ వస్తుంది. అదేవిధంగా వాల్మీకులకు కూడా ప్రామిస్ చేసి ఇంతకుముందు ఇంతవరకు కూడా కమిషన్ ఏర్పాటు చేసి మాకు అనుకూలంగా కూడా సాయం చేశారు. కానీ అది నెరవేరలేదు. సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది కాబట్టి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అది కూడా భాగస్వామి కాబట్టి మాకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడినాయి. ఇప్పుడు మేమంతా సంఘటితమై ఐకమత్యంగా ఉంటూ మా యొక్క ఆశయ సాధనకు మేము కృషి చేస్తాం. పేరు Nagabhushanam Naidu, senior advocate, Kurnool bar association.
అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్ నాయుడు, డోన్ బార్ నందు ప్రాక్టీస్ చేస్తున్నాను. మా ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎన్నో పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరం నుంచి ఒకప్పుడు వాల్మీకులంతా ఎస్టీ జాబితాలో ఉన్నటువంటిది, దాన్ని తీసి బీసీఏగా వచ్చేటట్టు చేసినటువంటి అప్పుడు పాలకులు చేసినటువంటి పొరపాటు వలన మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఈ జాతి Valmiki బోయ అనేటువంటి వాళ్ళు ఎంతో అణగారిపోయినటువంటిది. కులవృత్తి లేక, విద్య లేక ఆ జాతి అంతా కూడా మా జాతి అంతా అణగారిపోయింది. కాబట్టి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా ఎదగాలంటే కంపల్సరిగా Valmiki బోయలను ఎస్టీ జాబితాలో పునరుద్ధరించాలనేటువంటిది ఆ డిమాండ్ని బేస్ చేసుకొని మేము ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. మా పూర్వీకులు, మా సీనియర్లు ఎంతో మంది ఉద్యమాలు చేసి వారు గతించడం కూడా జరిగింది. అయినా ఇంతవరకు మా ఆశయం నెరవేరలేదు. కాబట్టి ఇప్పుడు మేధావి వర్గమైనటువంటి వాల్మీకులు అందరూ ఏకమై ఒక ఆలోచన ప్రదంతో మన సో మా సోదరులు ఎంతో మంది ఎన్నో సంఘాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వారి వారి ఆలోచన మేరకు ఉద్యమాలు చేస్తున్నారు. వారిని అందరినీ కూడా అభినందిస్తూ మేధావి వర్గంతో అంటే ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఈ న్యాయవాదులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడం కోసం మేము అందరం కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఒక సంఘం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు గతంలో మాకు అనుకూలంగానే చెప్పినారు, చేస్తామని చెప్పినారు, అది కార్యరూపం దాల్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, అది కూడా కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు అందరూ అనుకూలమైనటువంటి వాళ్ళే, ఎక్కువ మెజార్టీ ఉంది రాష్ట్రంలో, దేశంలో కూడా అలయన్స్ ఉన్నటువంటి పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నారు. కాబట్టి మా యొక్క నిజంగా వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే Valmiki బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలనుకుంటే మంచి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని నెరవేర్చడం కోసం మేమందరం కూడా పోరాటం చేస్తాం. ఐక్యంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ప్రధానమంత్రి దగ్గరని, ముఖ్యమంత్రి, ప్రధాన ప్రధానమంత్రిని అందరినీ కూడా మేము వాళ్ళ మీద ప్రెజర్ తీసుకొచ్చి మా యొక్క ఆశయంను నెరవేర్చుకోవడం కోసం ముందుకెళ్తున్నామని తెలియపరచుకుంటున్నాను. అందరికీ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
న్యాయవాదుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో ముఖ్యంగా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని తీర్మానించినారు. దానికోసము కేవలము న్యాయవాదులే కాకుండా మిగతా డిపార్ట్మెంట్స్ కానీ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని డాక్టర్స్ కానీ తర్వాత మిగతా డిపార్ట్మెంట్స్ టీచర్స్ అందరూ ఐకమత్యంగా కృషి చేసి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు కృషి చేయాలని కోరుకుంటున్నాను. నేను Doctor Madhava Krishna, assistant professor, government general hospital, Kurnool.
ఆనాడు బ్రిటిష్ కాలంలో నుండి కూడా వాల్మీకులు ఎస్టీలుగా గుర్తించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో నీలం సంజీవ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం ఎస్టీల నుంచి బీసీఏలుగా మార్చడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా Valmiki సంఘాలు ఎన్నో పోరాటం చేస్తున్నాయి. ఎందుకంటే ఆనాడు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ బడుగు బలహీన వర్గాలకు మంచి గుర్తింపు తీసుకొచ్చాడు. ఆనాడు స్థానిక సంస్థలు రిజర్వేషన్ తీసుకురావడంలో కూడా మన వాల్మీకులు గ్రామ స్థాయి నుంచి కూడా జిల్లా స్థాయి వరకు కూడా మంచి సర్పంచ్లు కానీ, మండలాధ్యక్షులు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ అయ్యారు. అందుకోసమే ఈనాడు కూడా మనము ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఈ మనమందరం కలిసి న్యాయవాదులమంతా గ్రామ స్థాయి నుంచి కూడా వాల్మీకులు చైతన్యపరిచి మనం కూడా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఎస్టీలుగా గుర్తింపు తీసుకొచ్చేంత వరకు కృషి చేద్దాం. అంతేకాకుండా ఈ ప్రాంతీయ వ్యత్యాసాలు అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఎస్టీలుగా, మైదానం ప్రాంతంలో బీసీలుగా ఉన్నాం కాబట్టి మనం కూడా అన్ని రాష్ట్రాలు కూడా మన వాల్మీకులు ఎస్సీలుగా ఉన్నారు కాబట్టి మనం ఈ కోరికను మనం ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్న కోరికను ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారితో మనము మన న్యాయవాదుల మీద ఒకసారి కలిసి ఒకసారి అతనితో మాట్లాడి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్రానికి ప్రెజర్ చేసి నరేంద్ర మోడీ ద్వారా కూడా మనము ఎస్సీలుగా గుర్తింపు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ అందరము Valmiki న్యాయవాదులను ఐక్యతగా కృషి చేసి రాష్ట్రంలో చైతన్యం తీసుకొచ్చి ఖచ్చితంగా వాల్మీకుల ఎస్సీలుగా గుర్తింపు తీసుకొస్తామని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన Valmiki న్యాయవాదులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. నా పేరు మీనిగ రామ్మోహన్ నాయుడు, నంద్యాల న్యాయవాది.